అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఈ 2025 సంవత్సరంలో వారాహి అమ్మవారి ఆషాఢ గుప్త నవరాత్రులు ప్రారంభ ముగింపు తేదీలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నాయో, ఈ నవరాత్రుల విశిష్టత ఏమిటో, అలాగే వారాహి నవరాత్రుల పూజతో మన దశ మారుతుందా లేదా అనే విషయాల గురించి, పాటించవలసిన నియమాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూస్తారని ఆశిస్తున్నాను. అంతకంటే ముందుగా ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ నోటిఫికేషన్ ద్వారా మొదటగా చూసేయవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పాడ్యం నుండి ఆషాఢ శుద్ధ నవమి వరకు ఈ వారాహి నవరాత్రి పూజను జరుపుకుంటాం. ఈ నవరాత్రుల సమయంలో వారాహి అమ్మవారిని రాత్రి సమయంలోనే పూజ చేస్తారు. శ్రీ వారాహి అమ్మవారంటే భూదేవి. ఈ భూదేవిని హిరణ్యాక్షుడు జలాల్లోకి తీసుకెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి ఆ రాక్షసుని సంహరించి భూదేవిని రక్షిస్తాడు. స్వామివారి మీద భక్తితో అప్పుడు అమ్మవారు వారాహి రూపం తీసుకుంటుంది. అందువల్ల ఈమె వరాహస్వామి స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాల్లో కనిపిస్తుంది. వారాహి అమ్మవారంటే ఎవరో కాదు, సర్వ సంపదలను ఇచ్చే శ్రీ మహాలక్ష్మి. అందుకే శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ధ్రువ అని కనిపిస్తుందని పండితులు చెప్తున్నారు. వారాహి అమ్మవారి స్వరూపాన్ని గమనిస్తే వరాహ ముఖంతో, అష్టభుజాలతో, శంఖ చక్ర హల ముసల అంటే రోకలి, పాశ అంకుశ వరద అభయహస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తుంది. ఈ రూపంలో దర్శనమిచ్చే అమ్మవారిని మహావారాహి, బృహద్వారాహి అని కూడా పిలుస్తాం. అమ్మవారి చిత్రాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఆవిడ హలం అంటే నాగలి, ముసలం అంటే రోకలి ధరించి కనిపిస్తుంది. నాగల్ని భూమిని దున్నడానికి ఉపయోగిస్తే రోకల్ని ధాన్యం దంచడానికి వాడతారు. దీన్ని బట్టి అమ్మవారు సస్యదేవత అని గ్రహించాలి. అంటే పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లి తల్లి ఈ వారాహి మాత. ఆషాఢ మాసంలో పాడ్యమి నుండి నవమి వరకు 9 రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. శరన్నవరాత్రులు, మాఘగుప్త నవరాత్రుల్లో 9 రోజుల పాటు అమ్మవారిని పూజించినట్టే ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రుల్లోనూ అమ్మవారికి 9 రోజుల పాటు ప్రత్యేక పూజలు చేస్తారు. నైవేద్యాలు సమర్పిస్తారు. ఉపవాసాలుంటారు, దీక్షలు చేపడతారు. ఉన్మత్త వారాహిగా, బృహత్ వారాహిగా, స్వప్న వారాహిగా, కిరాత వారాహిగా, శ్వేత వారాహిగా, ధూమ్ర వారాహిగా, మహావారాహిగా, వార్తాలి వారాహిగా, దండిని వారాహిగా, ఆది వారాహిగా అమ్మవారు పూజలు అందుకుంటారు. ఈ వారాహిదేవి స్తోత్ర పఠనం వల్ల సర్వ దుఃఖాలు నశిస్తాయని, శ్రీ వారాహిదేవిని మనసును తలచినంతనే వారి శత్రువులు నిగ్రహింపబడతారని నమ్మకం.
తన భక్తులను ఎనలేని శుభాలు కలిగిస్తుందని, తన భక్తుల యందు ఎల్లప్పుడూ దయ కలిగి ఉంటుందని, కోరిన ఫలాలు శీఘ్రంగానే ప్రసాదిస్తుందని, తన భక్తులను విఘ్నములు ఆపదలు కలగకుండా ఎల్లవేళలా కాపాడుతుందని నమ్మకం. ఈ 2025వ సంవత్సరంలో వారాహి అమ్మవారి ఆషాఢ గుప్త నవరాత్రులు ప్రారంభ ముగింపు తేదీలు ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ 2025వ సంవత్సరంలో ఆషాఢ శుక్ల పాడ్యమి అనేది జూన్ 26 శ్రీ విశ్వావసునామ సంవత్సరం గ్రీష్మ ఋతువు ఆషాఢ శుక్ల పాడ్యమి జూన్ 26వ తేదీన వచ్చిందండి. ఈ వారాహి నవరాత్రులు జూన్ 26 గురువారం ఆషాఢ శుక్ల పాడ్యమితో ప్రారంభమై 9 రాత్రులు ముగిసిన తర్వాత ఆషాఢ శుక్ల నవమి తిథి రోజు అంటే జూలై 4 శుక్రవారం ఆషాఢ శుక్ల నవమి తిథితో ఈ వారాహి నవరాత్రులు ముగుస్తాయండి. వారాహి అమ్మవారి దీక్షను చాలా నిష్టగా చేయాలి. వారాహి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా బెల్లం పానకాన్ని తప్పనిసరిగా నివేదించాలి. 9 రోజుల పాటు బ్రహ్మచర్యం మాత్రం తప్పక పాటించాలండి. సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. ప్రత్యేకంగా దీక్ష చేయలేమనుకునేవారు నిత్యం దీపారాధన చేసి నమస్కారం చేసుకున్నా సరిపోతుందండి. వారాహి అమ్మవారిని పూజిస్తే శత్రునాశనం జరుగుతుంది. అమ్మవారు సస్యదేవత. రైతులు పొలంలో వారాహి అమ్మవారి పటం పెట్టి ఈ 9 రోజులు పూజ చేస్తే పంట దిగుబడి బాగుంటుందంట. వారాహి అమ్మవారి ధ్యానం దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం కలిగిస్తుంది. అయితే భగవంతుడి కరుణ కోసం పూజలు చేయాలి, కానీ కోరిన కోరికలు తీరాలని కాదు. భక్తితో పూజిస్తే అమ్మవారికి తెలుస్తుంది ఏమిస్తే మీకు మంచి జరుగుతుందో. అమ్మవారు మనకు తప్పక సిద్ధించేలా చేస్తుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నా తర్వాత వీడియోలో అమ్మవారికి పూజా విధానం ఏమిటో, అలాగే నవరాత్రుల్లో ఏ ఏ అలంకారాలు చేయాలో, అలాగే ఏ ఏ నైవేద్యాలు సమర్పించాలో పూర్తి వివరాల గురించి నా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తానండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహం ఉంటే నా కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినోభవంతు. స్వస్తి.